Thank you అందరికీ. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సెక్రటరీ జనరల్ ఏలు శ్రీనివాసరావు గారు, అలాగే మిగతా జేఏసీ బాధ్యులందరికీ, జిల్లా చైర్మన్లకు, కన్వీనర్లకు, అలాగే ఈ కార్యక్రమంలో మమ్మలను కవర్ చేయడానికి వచ్చిన print and electronic media, YouTube media అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరూ కలిసి 206 సంఘాల భాగస్వామ్యంతో తీసుకున్న నిర్ణయం. మరి ప్రభుత్వాలు ఉద్యోగులపైన చూస్తున్న వైఖరికి జేఏసీలో చర్చించిన తర్వాత అందరి అభిప్రాయ ప్రకారం ఇవాళ ప్రభుత్వం పైన మన నిరసనను ఒక జంగు సైరన్ అయితే చెప్పాలనే ఉద్దేశంతో అక్టోబర్ 12న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఇలా రావాలని ఇలా నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి గాను సన్నాహక సమావేశాన్ని, విస్తృత సమావేశాలు ఏర్పాటు చేసుకున్న సన్నాహక సమావేశాన్ని, బస్సు యాత్రను, అలాగే సెప్టెంబర్ 8న వరంగల్ జిల్లా నుంచి, సెప్టెంబర్ 9th Karimnagar జిల్లా, సెప్టెంబర్ 10th Adilabad, 11th Nizamabad, 12th Sangareddy, 15 నాడు రంగారెడ్డి జిల్లా, 16 మహబూబ్నగర్ జిల్లా, 17 నల్గొండ జిల్లా, 18 ఖమ్మం సమావేశాలు ఏర్పాటు చేసుకుని యావత్ ఉద్యోగులందరినీ చలో హైదరాబాద్ తీసుకొచ్చి మా ఉద్యోగుల నిరసనను గళాన్ని ఈ ప్రభుత్వానికి తెలియజేయడానికి చలో హైదరాబాద్ కార్యక్రమం తీసుకున్నాం. మరి ఎన్ని రోజులు వెయిట్ చేస్తాం?
కొత్తగా వచ్చిన ప్రభుత్వం అని ఇన్ని రోజులు వేచి చూసాం. ఎన్నోసార్లు పిలిచినా మాట్లాడినా ఇస్తామంటే నమ్మాం. మరి క్యాబినెట్లో ఆమోదించుకున్న తర్వాత ఏమేమి ఆమోదించినామో ఇప్పటి వరకు తెలియకుండా మరి పెండింగ్ బిల్స్ 700 కోట్లు కొడతామని చెప్పిన సందర్భం క్రమక్రమేణా పెంచుతున్నప్పుడు మరి 3 నెలలైనా 72100 కోట్లు కొట్టలేని పరిస్థితి ప్రభుత్వం పైన ఉంది. అలాగే ఈహెచ్ఎస్ హెల్త్ కార్డును గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారే వారి నోట హెల్త్ కార్డును ఇంప్లిమెంట్ చేస్తాం, గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన జీవో 186ను యాజ్గా చేస్తామని చెప్పిన సందర్భం ఇప్పటి వరకు కనీసం మాట్లాడి పిలిచిన దాఖలాలు లేవు. పిఆర్సీ వచ్చి కమిటీ వేసి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. గత ప్రభుత్వం 5% ఐఆర్ను ప్రకటించిన తర్వాత మరి 2 సంవత్సరాలైనా ఇంకా పిఆర్సీని కూడా ఆ కమిటీ రిపోర్ట్ తీసుకోకపోవడం, ఇంకా ఇంప్లిమెంట్ చేయడం ఎంత బాధాకరమైన విషయం. 5 డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఏ స్టేట్లో ఈ పరిస్థితి లేదు. వేల కోట్ల ఇలా అప్పు ఉద్యోగుల పైన ఉన్నది. చాలామంది ఉద్యోగులు కింది లెవెల్లో చాలా ఇబ్బందికరంగా మాట్లాడిన సందర్భం వాట్సాప్లో అందరికీ ఫేస్ చేస్తున్నాం. గత ప్రభుత్వంలో 3000 కోట్లు ఉంటేనే ఇలా ఉద్యోగులు వ్యతిరేకత సూచించిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా. మరి ఎన్ని వేల కోట్లు ఎప్పుడు ఇస్తారు మాకు? మా డబ్బులు మాకు ఎప్పుడు ఇస్తారు? ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఇంకెన్ని రోజులు వెయిట్ చేయమంటారు?
తీసుకో.
ఎన్నిసార్లు మాట్లాడినా గంటలు గంటలు కూర్చున్నా కొందరు మంత్రులు అయితే కనీసం సమయం ఇచ్చే పరిస్థితి లేదు, రివ్యూ చేసే పరిస్థితి లేదు. ఇలా ఉద్యోగులు నిజంగా నిరాశ నిస్పృహలో ఉన్నారు. మా జిల్లా కలెక్టర్లు ఎక్కడో ఎక్కడో పోయి సస్పెండ్ చేస్తున్నారు. కనీసం వాళ్ళకి వచ్చే పెండింగ్ బిల్స్ ఇప్పించే పరిస్థితి ఇలా జిల్లా కలెక్టర్లు లేదు. కానీ పని చేయాలంటారు. కిరాయి ఉన్న ఆఫీసులలో కిరాయి కట్టలేని పరిస్థితి ఉన్నది. మరి ఎన్ని రోజులు మా ఓపిక పట్టమంటారు? ఓపిక పట్టినా ఎవరు ఓపిక పట్టే పరిస్థితి ఇలా ఉద్యోగం లేదు. మా చేతిని దాటిపోతుంది. ప్రభుత్వం చేసే ముఖ్యమంత్రి గారిని ఎన్నోసార్లు విన్నవించుకున్నాం. మీ న్యాయమైన డిమాండ్లే అంటారు, కానీ న్యాయమైన డిమాండ్లు తీర్చలేని పరిస్థితి ఇలా ప్రభుత్వాల పైన ఉంది. మరి నేను అంటున్నా, జీపీఎఫ్ మనీ డబ్బులు దాచుకున్న డబ్బులు రిటైర్ అయితే అక్కడికి వస్తాయి అనుకుంటాం. బిడ్డ పెళ్లికో, ఇల్లు కట్టుకోవడానికో, లేకపోతే అప్పులు కట్టుకోవడానికో, ఆరోగ్యం మంచిగా లేకపోతే దాచిపెట్టుకున్న డబ్బులు, మా డబ్బులు మీరు తీసుకునే అధికారం మీకు ఎవరిచ్చారు? మీరు దాచుకున్న డబ్బులే కదా.
టీజీఎల్ఐ అది అయిపోయింది, ల్యాబ్స్ టైం అయిపోయినా కూడా మా పైసలు మాకు ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం లీవ్ పెట్టి ఏదైనా పోతా అంటే సప్లిమెంటరీ బిల్ అయితే సప్లిమెంటరీ బిల్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఎప్పుడు ఇస్తారు? మరి మీరే చెప్పారు కదా ఎన్నికలప్పుడు మేనిఫెస్టో పెట్టి ఇలా సిపిఎస్ను మేము పునరుద్ధరిస్తాం, పాత ఓపీఎస్ తీసుకొస్తాం అని చెప్పింది కదా. మరి ఏది దానికి కనీసం ఒక్క సమావేశం ఏర్పాటు చేశారా? 1వ తారీఖు జీతం ఇచ్చిన అమ్మో 1వ తారీఖు సినిమా చూసినట్టున్నది. అలా 1వ తారీఖు జీతం ఇచ్చడం గొప్ప చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. మనం దిగజారిపోయినాం. ఉమ్మడి రాష్ట్రంలో కనీసం జీతాలు భత్యాలు ఇచ్చే పరిస్థితి ఫస్ట్ నాడే వచ్చేది. మరి దాన్ని కూడా 1వ తారీఖు జీతం ఇస్తున్నాం, మేము అన్ని ఇస్తున్నాం అని చెప్పిన సందర్భంలో ఇలా ఏది ఇంప్లిమెంట్ చేస్తారు? ఎంత ఇబ్బందికరంగా ఉందంటే రోజు పొద్దున 7 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 12 గంటలు రాక అన్న నాకు ఆరోగ్యం మంచిలే, నా పైసలు ప్రభుత్వం ఎందుకు తీసుకుంటుంది, నేను రిటైర్డ్ అయినాక సంవత్సరం 2 సంవత్సరాలు ఎందుకు ఆపుతుంది, కోర్టుకైనా ఇస్తలేరు, ఎందుకు ఇస్తలేరు అని చెప్తున్నా. మీరు సమాధానం ఏం చెప్పాలి? అలా కొందరు అయితే ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, మేము జీతం ఇస్తున్నాం కదా మా ప్రభుత్వం అంటారు. జీతం ఇచ్చడం అది పెద్ద మ్యాండేటరా? జీతం ఇవ్వాలా? పని చేస్తే మనం జీతం ఇచ్చేలా? ఇంకా ఎప్పుడు ఇస్తారు? ఎన్ని రోజులకి ఇస్తారు? ప్రభుత్వం చెప్పవలసిన బాధ్యత ఉంది. ఇలా అందరికీ ఓపిక నశించింది. గంటల గంటల మంత్రుల ఇంటి ముంగల ఎన్నోసార్లు కూర్చున్నాం, అవమానాలు భరించాం, కనీసం పిలిచే పరిస్థితి లేదు. కొందరు మంత్రులు అయితే మనం గుర్తుపడతలేరు, ప్రమోషన్లు ఇస్తలేరు, సస్పెండ్ అయినా రివోక్ చేస్తలేరు, ఏది చేస్తలేరు. మరి ఇవాళ ఎన్ని రోజులు ఈ అవమానం? ఇంకా చూసి చూసి ఓపిక పట్టింది. ఇవాళ మా మీద దాడి చేసే పరిస్థితి ఇలా ఉద్యోగం తీసుకొస్తారు ప్రభుత్వం. మాట్లాడదాం, న్యాయమైన డిమాండ్ అంటారు, గట్టిగా మాట్లాడతారు, గట్టిగా మాట్లాడితేనేమో వాళ్ళు చేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మా ఉద్యోగ చేసి ఉద్యోగులు అందరూ ఒక్కతాటి ఉండి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ప్రతి ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ఇలా ఉద్యోగులను ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తుంది. చేసిన ప్రభుత్వం దాడులు చేయండి, మేము అద్దట్లేము, అక్రమార్కులు తీసుకోండి. కానీ 1% ఎవరో కొంత దొరికితే ఇలా యావత్తు ఉద్యోగులే లంచగొండలు తయారు చేశారు. ఇలా ఉద్యోగి అంటే గవర్నమెంట్ ఉద్యోగం వస్తే చాలా మంది కొత్త పిల్లలు వస్తారు. గవర్నమెంట్ ఉద్యోగం అంటే పిల్లలు ఇచ్చే పరిస్థితి లేకుండా చేశారు. గతంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే పిల్లలు ఇచ్చేది, ఇప్పుడు ఇయ్యని పరిస్థితి తీసుకొచ్చారు. మరి ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా అవుట్ సోర్సింగ్ అయినా కాంట్రాక్ట్ అయినా మా రిటైర్డ్ ఉద్యోగులు అందరూ ఏకతాటిగా 15 లక్షల మంది, 15 లక్షల మంది ఉద్యోగ కుటుంబాలు రేపు చలో హైదరాబాద్ కార్యక్రమం చేసే 1,00,000 మందికి తగ్గకుండా తీసుకుని ఆ రోజే కార్యక్రమం చేయాలి, ఆ రోజే నిర్ణయం తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, ఎన్నోసార్లు మాట్లాడినాం, మరి న్యాయమైన డిమాండ్ అన్న. మా పరిస్థితి ఎలా ఉద్యోగుల పరిస్థితి చూడండి, మీరు ఎంక్వైరీ చేయండి. రిటైర్డ్ అయిన ఉద్యోగుల పరిస్థితి ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది. సూసైడ్ చేసుకున్నారు.
పిల్లల పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఎన్ని రోజులు వెయిట్ చేస్తాం? యావత్ జేఏసీగా ఉద్యోగులుగా అన్ని హక్కులకు సాధించారు. ఇమీడియట్ పెండింగ్ బిల్స్ మాకు ఇవ్వాలి. వెంటనే పిఆర్సీ రిపోర్ట్ తీసుకొచ్చి మాకు పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయాలి. సిపిఎస్ను ఓపీఎస్ను తీసుకొచ్చే బాధ్యత ఇలా ప్రభుత్వం తీసుకోవాలి. అలాగే మాకు హెల్త్ కార్డు ఇమీడియట్ ఇచ్చే పరిస్థితి 4-5 ఎజెండాలు పెట్టుకొని యావత్ మొత్తం ఉద్యోగులు 317 ఇచ్చేసి ఎక్కడ ఉద్యోగులు అక్కడెక్కడ ఇలా ట్రాన్స్ఫర్ చేశారు. ఎన్ని సమస్యలు మాట్లాడలేకపోతున్నాం. ఏమైనా మాట్లాడితే గత ప్రభుత్వంలో మాట్లాడారు అంటారు. ఎస్, అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు మాట్లాడద్దా? ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఉద్యోగులు అందరూ ఒకటే అయినాం. ఇలా ఉద్యోగుల పరిస్థితి అధికారులైనా ఆఫీసర్స్ అయినా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చిన్న ట్రాన్స్ఫర్ పోస్టింగ్ ఇచ్చే పరిస్థితి లేదు ఇలా తెలంగాణలో. మరి ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చి దాపురించిన పరిస్థితి మేము చూస్తున్నాం. మీరు పథకాలు ఇవ్వండి, ఏం అవసరం లేదు, మాకు సంబంధం లేదు. ఫ్రీ ఇస్తారా, పథకాలు ఇస్తారా, ఏమైనా చేసుకోరు మీరు, ఎందుకంటే పొలిటికల్ పార్టీ. కానీ మా జీతభత్యాలు ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. జీతభత్యాలు మాకు పుక్యానికి ఇస్తలే, మేము పని చేస్తేనే ఇస్తుంది. మరి దాన్ని కూడా ఇవ్వలేని పరిస్థితి ఇలా ప్రభుత్వం ఉండద్దని ఇలా యావత్ జేఏసీగా ఒక్కటై మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ జంకు సైదర్గా ఇలా ఉద్యోగులు అందరూ ఏకసారిగా నిలబడ్డ సందర్భం. ప్రభుత్వాన్ని చెప్తున్నాం, మీరే కదా మమ్మల్ని పిలిచి విడ్రా చేసుకోరండి, ఆఫీసర్స్ కమిటేషన్, కనీసం ఆ కమిటేషన్ కూడా కనీసం మీరు ఇవ్వకుండా కమిటీ ఏం చేసారో ఏం తీర్మానం, ఒక డిఏ ఇస్తారు ఊరుకుంటారు. అంతకుముందు ఉన్న పెడితే ఒక డిఏ ఇచ్చారు. ఇలా ప్రెస్ వాళ్ళైనా మిగతా ఉద్యోగులైనా ఒక కార్యాచరణ ఇస్తారు, లేకుంటే చల్లబడుతున్నారు అంటున్నారు. మేము ఓపిక పడుతున్నాం, ఇలా నాయకులుగా ఓపిక పడుతున్నాం. ఇలా ఉద్యోగులుగా ఓపిక పట్టే పరిస్థితి లేదు, మా పెన్షన్ ఓపిక పట్టే పరిస్థితి లేదు. మేము పక్కకున్న వాళ్ళే జంగు సైతం ఊపుతున్నారు. మరి ఇలా న్యాయమైన డిమాండ్ మా ఉద్యోగులై మన ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం కానీ మాట్లాడి మా అందరి మా సమస్యలను తెలుసుకోండి. మా న్యాయం అయితేనే ఇవ్వండి. మా డబ్బులు మీరు దాచిపెట్టుకున్న డబ్బులు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉండవద్దు. ఏ ప్రభుత్వం అయినా జీతాలు ఇచ్చే పరిస్థితి లేకపోతే వేరే రాష్ట్రాలు కూడా వేరే రకంగా చూస్తుంటాయి. మీరు జీతాలు కూడా ఇస్తలేరనే భావన ఇలా అన్ని రాష్ట్రాలు మీరు తీసుకొచ్చే ప్రతి పథకాలు ప్రజలకు దగ్గర తీసుకెళ్తాం. మిమ్మల్ని నెంబర్ 1 చేసే మేమే. మీరు చెప్పి ఇచ్చే జీవోలను ఇంప్లిమెంట్ బాగా చేసే బాధ్యత ఇలా ఉద్యోగులుగా, ఉద్యోగ సంఘ నాయకులుగా ఇలా మా ఉద్యోగులుగా ఇస్తుంది. అటువంటి ఉద్యోగులను చూడవలసిన బాధ్యత మీది. మీరు తండ్రి స్థానంలో ఉన్నారు. తండ్రి స్థానం ఉంటే మీరు పిల్లలు అందరూ ప్రజలు ఒకటే ముఖ్యమే, మీరు కాదని ప్రజలకు ఇవ్వండి, తప్పులేదు. ఏదో వీకర్ సెక్షన్కి ఇవ్వండి. మేము కూడా వీకర్ సెక్షన్ నుంచి వచ్చినాం. బలుగు బలిగిన వర్గాల నుంచి వచ్చిన చిన్న ఉద్యోగాలు వాళ్ళు చేస్తారు.
మరి వాళ్ళ కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత. ఎక్కడో 1% మంచిగా ఉంటే మొత్తం యావత్ ఉద్యోగులుగా ఇలా మంచిగా ఉన్నా అన్నది తప్పు. మేము దాచిపెట్టుకున్న క్రమశిక్షణ దాచిపెట్టుకున్న డబ్బులు ఇవాళ ఇవ్వలేని పరిస్థితులు ఇలా ప్రభుత్వాలు ఉన్నాయి. ఇది ఎవరికైనా మంచిది కాదు. ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు చేసే బాధ్యత ఇదే తీసుకుంటుంది. మా ఉద్యోగుల జీతభత్యాలు తప్పనిసరి ఇచ్చే బాధ్యత ఇలా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు తీసుకోవాలి. మేము అధికారులు అడిగితే మాకు తెలుసు కదా, మేము పరిస్థితి ఇవ్వలేని పరిస్థితి ఉన్నామని చెప్తుంటారు.
కార్మిక గెజిటెడ్ ఆఫీసర్స్ మరియు పెన్షనర్ల యొక్క యావత్ తెలంగాణ 15,20,000 మంది ఉద్యోగుల కుటుంబాలకు ప్రాతినిధ్యం వహిస్తూ 206 సంఘాలకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేని ఏర్పడ్డ జేఏసీ ద్వారా జరుగుతున్న పత్రికా సమావేశానికి విచ్చేసిన electronic, print and social media, web channel మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సహచర
ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! JAC! JAC! We want justice! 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 ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత!
వర్ధిల్లాలి! జేఏసీలో చర్చించి 206 సంఘాలు మాట్లాడిన తర్వాత మా వివిధ జిల్లాల నుంచి వెళ్ళి తీసుకున్న ఫీడ్బ్యాక్ ప్రకారం 206 సంఘాలతో మాట్లాడించి గ్రౌండ్ లెవెల్లో ఉద్యోగుల పరిస్థితి ఎట్లా ఉన్నదని తెలుసుకొని మరి అలా పరిస్థితి అలా దారుణమైన పరిస్థితిగా ఇలా ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. మరి ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా మాట్లాడి బుజ్జగించి పంపుతుండ్రు. మరి మీరైతే కార్యాచరణ ప్రకటిస్తుర్రు, మళ్ళీ విరమిస్తుర్రు. ఈసారి సాధించుకునే రాక మనం విరమించే లేదు అని చెప్పిన సందర్భంలో ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు తీసుకొచ్చే పథకాలను అలాగే ప్రజలకు సమకూర్చి మేము నెంబర్ 1 స్థానంలో ఉంచే ఈ ఉద్యోగులు వాళ్ళ జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితిలో ఇలా మన ప్రభుత్వం ఉన్నది. ఎన్ని డిమాండ్లు చేసినా, ఎంత ఒత్తిడి చేసినా ఇలా ఉద్యోగులుగా ఇబ్బందికరమైన పరిస్థితి. మేము కోరుతున్న ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మా గొంతమ్మ కోరికలు కావు, మా డబ్బులు న్యాయంగా మాకు ఇచ్చే డబ్బులు మాకు ఇవ్వమని చెప్తున్నాం. కానీ ఇవ్వలేని పరిస్థితిలో ఆ రోజు సీఎం గారు మాట్లాడిన తర్వాత ఒక కమిటీ వేసేసి ఇలా మంత్రుల కమిటీ వేసి అలాగే ఐఏఎస్ ఆఫీసర్ల కమిటీ వేసి నిర్ణయించుకున్న తీర్మానాలు కూడా మాకు ఇవ్వకుండా కనీసం ఇంప్లిమెంట్ చేయకుండా ఒక డిఏ ఇచ్చారు, ఈహెచ్ఎస్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. కనీసం ఒక సమావేశం ఏర్పాటు చేశారు. 700 కోట్లు కొడతా అన్నారు, ఇక 3 నెలలు వస్తుంది, మూడో నెల ఇది.
2100 కోట్లు కొట్టాలి కదా, మరి ఎక్కడ కొడుతున్నారు? ఇలా ఉద్యోగులు ఇబ్బందికరంగా ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని మందుల దగ్గర పోయినా, ఎన్ని గంటలు గంటలు వేచి చూసినా కనీసం చేయలేకుండా. మరి ఇలా ఉద్యోగులు అంటే వేరే వాళ్ళు కాదు, ముఖ్యమంత్రి గారు తండ్రి స్థానంలో ఉన్నాడు. చిన్నపాటి ఉద్యోగులు, బడుగు బలహీన వర్గాల చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు. మరి అటువంటి ఉద్యోగులల్లా ఇలా కోట్లు ఎలా పెండింగ్ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏందో మీరు అర్థం చేసుకోండి.
సీన్ కొంచెం డౌన్ చేయి లోగోలు.
జీతాలు ఇస్తున్నారని చెప్పారు, ఫస్ట్ రోజు సంతోషమే, కానీ జీతాలే ఇస్తున్న ఫస్ట్ రోజు అని గొప్పగా చెప్పుకునే పరిస్థితి ఎలా మన రాష్ట్రంలో దావరించడం నిజంగా బాధాకరమైన మాట. జీతభత్యాలు ఇవ్వలేదా? ఉమ్మడి రాష్ట్రంలో ఒక్కరోజు ఒక రెండో డిఏ ఉంటే సమ్మెకు నోటీస్ ఇచ్చేది, కానీ ఇలా ఇస్తలేమంటే మీ మీద ప్రేమనే. కొత్తగా వచ్చిన ప్రభుత్వం మేము ఎందుకు మిమ్మల్ని గత ఫోర్స్ ఎందుకు చేయాలి, ఇబ్బందికరంగా ఉన్నది మేము చెప్పినప్పుడు ఆగినాం. దాదాపు 20 నెలలు అవుతుంది. ఇంకా ఎప్పుడు ఇస్తాం, ఎప్పుడు ఇస్తారు కనీసం చెప్పే బాధ్యత తీసుకోవాలి. మరి మీ దగ్గర ఉన్న గన్మెన్లైనా, మీ దగ్గర పిఎలైనా, మీ దగ్గర ఉన్న అటెండర్ని అడగండి ఎంత బాధగా ఉన్నదో. వాళ్ళు మా దగ్గరికి రోజు పొద్దున్న నిద్రపోనిస్తలేరు. అన్నా మా పరిస్థితి ఆరోగ్యం మంచిగా లేదు, నాకు 60 లక్షలు నేను దాచిపెట్టుకున్న డబ్బులు అన్నా, జీపీఎఫ్ వాళ్ళు ప్రభుత్వం ఇచ్చే జీబులు కాదు, నా జీవితంలో పైసా పైసా ముడేసుకొని దాచిపెట్టుకున్న డబ్బును ఈ ప్రభుత్వం ఎట్లా వాడుకుంటుందని నన్ను అడుగుతుంటే మేము ఏం చెప్తాం? ఇలా ఉద్యోగ సంఘాలు ఏం చెప్తాయి? జీపీఎఫ్ పైసలు మీవి కావు కదా. ఇలా ఇన్సూరెన్స్ అయిపోయినాక ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయా రావా? ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా ఇలా వాస్తవానికి వాళ్ళు ప్రభుత్వంలో ఒక రోజు లీవ్ పెడితే పెండింగ్ సాలరీ బిల్స్ మా సాలరీ మాకు ఇవ్వలేని పరిస్థితి. ఇలా దాపరించి ఘోరమైన పరిస్థితి. ఇలా ఏమంటే లేవు పైసలు లేవంటారు. మరి అన్ని పథకాలు అయితే చేస్తారు కదా, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చెప్పకుండా అన్ని ఉచితాలు పథకాలు ఇచ్చుకుంటూ ఇలా న్యాయమైనంగా పనిచేసిన వాళ్ళకి చేస్తలేదు. ఇలా తెలంగాణలో పనిచేసిన వాళ్ళు ఎవరంటే పక్క రాష్ట్రాలు వచ్చి ఇక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చేసింది. ఇలా మరి ఇలా ఆల్ ఫ్రీ ఇచ్చినాం, ఇవ్వండి, ఫ్రీ ఇస్తే తప్పేం లేదు, కానీ ఎవరికి ఇవ్వాలి? వీకర్ సెక్షన్ తీసుకోండి, దిగుబడి ఇవ్వండి. మా డబ్బులు తీసుకుపోయి అవి ఇచ్చేది చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇన్ని రోజులు మాట్లాడి మీ మీద ప్రేమ ఉన్నది, కొత్త ప్రభుత్వం మాకు కూడా అనిపించింది, ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తాం? మీ ఏమైనా ఆగుతున్నాయా? ఎవరైనా పెండింగ్ ఉన్నాయా? మీ జీతభత్యాలు పెండింగ్ ఉన్నాయా? మా ఎందుకు పెండింగ్ ఉంటున్నాయి? మా చిన్న ఉద్యోగం కదా, మరి ఎన్ని రోజులు వెయిట్ చేస్తాం? మీరే ఇప్పటికి ఈ రోజులకు ఇస్తాం, లేకపోతే ఇయ్యమని చెప్పండి. ఇక మీ వస్తాయని చెప్పేసి చాలామంది ఉద్యోగులు ఇలా ఇబ్బందికరమైన వాళ్ళు. కొందరు సూసైడ్ చేసుకున్నారు, కొందరు హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. బిడ్డలకు పెళ్లిళ్లకు ఒప్పుకున్న పైసలు వాస్తవానికి ఇవ్వలేని పరిస్థితి.
క్యాన్సర్ బారిన పడ్డారు. ఆ వాస్తవానికి హాస్పిటల్లో డబ్బులు కట్టలేని పరిస్థితి, ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తున్నారు. ఆ ఏడుపు మన ప్రభుత్వానికి మంచిది కాదు. గత ప్రభుత్వం చేసినందుకే వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చున్నారు కదా. మరి మీరు కూడా ఆలోచించండి. ఇలా వాటిని సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ చేసిన జీవోలు ఉన్నాయా? 6 నెలల తర్వాత పెండింగ్ ఎక్కువ అని చెప్పేసి ఇవ్వాలి. రెండు శాఖలను అయితే వాళ్ళిద్దరు ఎంత మస్తుంది మస్తుంది అని చెప్తేనే ఇలా ఉద్యోగులందరూ వ్యతిరేకమైంది. ఇలా మా పరిస్థితిని చేయకూడదని అన్ని జేఏసీ ఉద్యోగుల నాయకులందరూ కలిసి ఇబ్బందికరంగా ఉంది. ఆలోచించండి. మా న్యాయమైన డిమాండ్స్ కావు, మా హక్కు, మా జీతం హక్కు, మా జీతభత్యాల హక్కు. మా డబ్బులో మీరు వాడుకునే అర్హత మీకు ప్రభుత్వాలకు లేదు. మొత్తం యావత్తు అక్టోబర్ 12 రోజు 1,00,000 మందితో ఇలా ఎల్బీ స్టేడియమా లేకపోతే సరూర్నగర్ స్టేడియమా మా యావత్తు ఉద్యోగులను ఏకం చేస్తున్నాం, జగ్గు సైరన్ చూస్తున్నాం, మా బాధలు చెప్తాం, అవసరమైతే ఫ్యామిలీతో నష్టేస్తాం. దాన్ని సన్నాహక సమావేశాలు కూడా సెప్టెంబర్ 8 రోజు బస్సు యాత్ర చేసుకుని యావత్ జేఏసీ నాయకులన్నీ జిల్లాల పర్యటన న్యాయమైన డిమాండ్ మనము ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఇలా న్యాయమైన మా ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ అనేది మరి ప్రభుత్వానికి చెప్తున్నాం. మీరు అన్నీ సాల్వ్ చేయండి, మా పెండింగ్ బిల్స్ ఇవ్వండి, పిఆర్సీ కమిటీని ఇంటర్ తెప్పించుకొని ఇంప్లిమెంట్ చేయండి, ఈఎస్ హెల్త్ కార్డు ఇవ్వండి. మీరు చెప్పినా కూడా మీరు ఇవ్వకపోతే ఎట్లా? 317 ఉద్యోగాలను వాళ్ళని చేయండి. మన ప్రభుత్వంగా ఇవాళ ఆవేదన, మరి ఆవేదన చాలా ఇవాళ కట్టలు దాటుతుంది. ఉద్యోగులు కూడా ఇలా మాకు వినే పరిస్థితి లేదు. అన్న ఇవాళ గట్టిగా పోరాడదాం, పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు తప్ప అని స్లోగాన్తో నాడు తెలంగాణ ఉద్యోగులు పెట్టినాం. ఎన్ని రోజులు పోరాడాలి? ఇవాళ ఉద్యోగుల జీతభత్యాల గురించి పోరాడే పరిస్థితి వస్తుందని మేము అనుకోలేదు. ఇంకా న్యాయంగా తీసుకుందాం అనుకున్నాం. గంటలు గంటలు మంత్రులు ఇలా తీసుకున్నాం. వాడు టైం ఇచ్చే పరిస్థితి లేదు. ఆ పిఏ పోతే ఆ పిఏనే ఫోన్లో పట్టాడు. ఇక మంత్రి పరిస్థితి ఎక్కడి చేస్తే గంటలు గంటలు.
అక్టోబర్ 12న చలో హైదరాబాద్ లక్షలాదిగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక గెజిటెడ్ పెన్షన్లందరూ కూడా తరలి రావాలని, దానికి సంబంధించి సెప్టెంబర్ 8 నుంచి 19 వరకు ఎస్ట్వైల్ జిల్లాలు, అదేవిధంగా పెద్ద జిల్లాలన్నింటిలో కూడా చైతన్య సదస్సులు, ఉద్యోగుల హక్కుల సాధన కొరకు చైతన్య సదస్సులు నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా సెప్టెంబర్ 1న ఉద్యోగుల కమ్యూనిటీ మొత్తానికి కూడా విద్రోహ దినంగా పెన్షనర్స్ విద్రోహ దినం, అది కూడా ఇక్కడ లలిత కళాతోరణంలో సాయంత్రం 3 గంటలకి జిల్లాల్లో అన్ని ఐడిఓసీల్లో, అదేవిధంగా అక్కడున్న ఏదైతే ధర్నా చౌకులు ఉన్నాయో అక్కడ నిరసన తెలిపిన పిదప యావత్ తెలంగాణలోని ఉద్యోగుల్ని తరలి రావాల్సిందిగా 1వ తారీఖున పిలిపివ్వడం జరిగింది. వీటితో పాటుగా ఇవన్నీ కూడా మా డిమాండ్స్ గురించి ప్రభుత్వం సిఎస్ గారికి జేఏసీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో లిఖితపూర్వకంగా మేము ఆగస్టు 15 వరకు మా సమస్యల సాధన కాకపోతే, మమ్మల్ని పిలిచి మాట్లాడకపోతే కార్యాచరణ తీసుకుంటామని చెప్పి అడ్వాన్స్గా లిఖితపూర్వకంగా ఇచ్చాం.
దానిపైన మేము ఇచ్చిన డిఏల పైన కానీ, పిఆర్సీ పైన కానీ, పెండింగ్ బిల్స్ పైన కానీ, అదేవిధంగా హెల్త్ కార్డ్స్ పైన కానీ, ఈహెచ్ఎస్ స్కీమ్ పైన కానీ, 317 పైన కానీ, సిపిఎస్ పైన కానీ, ఏకీకృత సర్వీసులు ఇవి కాకుండా ఇంకా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మాకు సంబంధించిన నాన్ ఫైనాన్షియల్ ఐటమ్స్ కూడా రాతపూర్వకంగా ఎవరు దేనికి రెస్పాన్సిబిలిటీ ఉంది, ముఖ్యమంత్రి గారు ఆమోదించారు, మంత్రివర్గ ఉపసంఘం కమిటీ ఆమోదించింది, ఆఫీసర్స్ కమిటీ ఆమోదించింది, మాకు ఎటువంటి రిజల్ట్ ఇవ్వలేదు. దానిపైన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పినప్పటికి కూడా ఎటువంటి సమాచారం జేఏసీకి రానందున మేము ఈ కార్యాచరణ తీసుకున్నాం. యావత్ తెలంగాణలోని 15 లక్షల ఉద్యోగులు అందరికీ కూడా జిల్లా జేఏసీ చైర్మన్లు, కన్వీనర్లు, అదేవిధంగా సహచర సంఘ సభ్యులందరికీ కూడా మనం ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు, మన హక్కులు, రాయితీలు, సంక్షేమ సాధన విషయంలో రాజీ లేని పోరాటమే చేద్దాం. వాటి సాధించే వరకు కూడా ప్రాథమిక సభ్యులను అసంతృప్తి మేరకు మాత్రమే మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరి పరిస్థితిలో ఉద్యోగులకు రావాల్సిన, ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టుగా మా ఇవేవి కూడా మేము చెప్పిన 63 డిమాండ్లు కావచ్చు, 215 డిమాండ్లు కావచ్చు, మాకు రావాల్సిన రైట్స్ రాజ్యాంగ పరంగా మేము పనిచేసిన కాలానికి రావాల్సిన వేతనము, జీతము, మేము తీసుకున్న సేవింగ్స్, ఇవన్నీ కూడా పెన్షన్ సంఘాలు కావచ్చు, రకరకాల part time, temporary, contract, anganwadi, ASHA వర్కర్లు, గ్రామ పంచాయతీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్స్, గెజిటెడ్ అధికారులు, అదేవిధంగా టెంపరరీ వాళ్ళు ఉన్నారు, చాలామంది మహిళా పెన్షనర్స్ ఉన్నారు. అందరికి కూడా మేము క్లియర్గా చెప్పి
అధికారులు కావచ్చు, ఎవ్వరు కూడా పట్టించుకోలే. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు జేఏసీ అంటే చాయ్లకెళ్ళి ఈగని తీసి పడేసినట్టు పడేసిండ్రు. ఇందాక చెప్పినట్లు ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు. నవీన్ మిట్టల్ గారు పరిష్కారానికి ప్రయత్నం చేసి సూచన చేసినప్పటికి కూడా కనీసం ఆ జాబితా బయట పెట్టలేదు. కాబట్టి ఈరోజు కార్యాచరణ తీసుకున్నాం. సస్పెన్షన్ అయిన ఉద్యోగులు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి వస్తే సస్పెన్షన్ అయిన ఉద్యోగులు కావచ్చు, వీఆర్ఓలు కావచ్చు, మున్సిపల్ ట్రాన్స్ఫర్లు కావచ్చు, లేదంటే పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కావచ్చు, ప్రతి ఒక్క ఉద్యోగి డిపార్ట్మెంట్లో సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సంక్షేమ పథకాలు మోయాలన్నా, రాష్ట్ర ప్రభుత్వం మంచిగా నడవాలన్నా, ప్రభుత్వ ఉద్యోగులుగా మేము సహకరించినప్పటికి కూడా మావి చాలి చాలని బతుకులు. ఈ మధ్యకాలంలో దాదాపు 200 నుంచి 300 మంది ఉద్యోగులు చచ్చిపోవడం జరిగింది. ఒక్క బిల్లు కూడా పాస్ అయితలేదు. కాబట్టి ఈ కార్యాచరణ తీసుకున్నాం. మీ ద్వారా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక మీరు అందరు సిద్ధంగా ఉండండి, దేనికైనా సిద్ధంగా ఉండాలి. రాష్ట్ర జేఏసీ ఇచ్చిన నాయకత్వంలో మరి అన్ని జిల్లాలు కూడా తిరుగుతాం. ఈ సభలు అయిన తర్వాత మరి జంగు సైరన్ చలో హైదరాబాద్ ఏదైతే కార్యక్రమం ఇచ్చినామో ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి మన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు అమరవీరుల సాక్షిగా ఎత్తిన పిడికిళ్ళు కింద పెట్టకుండా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా సహకరిస్తున్నారు. మరి మీ అందరికీ ఒకసారి తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం పక్షాన, జేఏసీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ధర్మ పోరాటానికి, నిజాయితీ పరంగా చేస్తున్న పోరాటానికి మీరు ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నం చేసి ప్రజలకు కూడా మా కష్టాలు తెలియపరచాలి. మేము ప్రజలకు వ్యతిరేకం కాదు, సంక్షేమ పథకాలకు వ్యతిరేకం కాదు, కానీ నిజాయితీ పరంగా ఎవరైతే అర్హులు జరిగినాయి, 26,000 రూపాయలు అది ఏది Telangana government life insurance bill pass కాకుంటే వాళ్ళ కొడుకు మాకు మెసేజ్ పెట్టిండు. 18 రోజులు ప్రతిరోజు అంకుల్ మా డాడీ బిల్ పాస్ చేయండి అన్నాడు. 17వ రోజు మా డాడీ చచ్చిపోయిండు అంకుల్ అని మెసేజ్ పెట్టిండు. మేము ఎవరికి చెప్పుకోవాలి మా కష్టం? ఈరోజు కళ్ళల్లో నీళ్ళు కూడా లేవు ఏడుస్తామంటే ఇంత బిచ్చపైన బతుకులు చేసిన మావి. కాబట్టి ముఖ్యమంత్రి గారు మా పైన దయ ఉంచండి. మేము అడ్డా మీద కూలీలం కాదు, మేము ప్రభుత్వ ఉద్యోగులం, తెలంగాణ తెచ్చిన యోధులం, తెలంగాణ కోసం సర్వనాశనానికి సిద్ధమైన బంగారు భవిష్యత్తున మా పిల్లలు, తెలంగాణ పిల్లలు ప్రాణాలు ఇచ్చినాక రాష్ట్రం వచ్చింది. కానీ తెచ్చిన రాష్ట్రాన్ని ఎవరు వెళ్తున్నారు ఈరోజు?
Please like, share, subscribe and comment G3 Media.